సో ఇప్పుడు గరికపాటి గారు చెప్పారు, సామవేదం గారు చెప్పారు, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ మూడిటిలో ఏది నిజమని నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీది.
రైట్.
నా పేరు పెట్టేసి తప్పు చేయకండి.
హ్మ్.
అట్లాంటప్పుడు మరి నేను చెప్పినవన్నీ ఫాలో అవ్వాలి.
రైట్.
మీకు నచ్చినవి నావి ఎంచేసుకుని ఆయన చెప్పారు కాబట్టి మేము నమ్మాము, సమంజసము కాదు.
ఓకే.
అలా మనం ఇప్పుడు ఉత్తరాఖండ ప్రక్షిప్తమా అవునా కాదా అని పక్కన పెడితే దాంట్లో సందేహాలు ఏమిటి మీకు?
హ్మ్.
నాకేం కనపడలేదు.
హ్మ్.
ఇప్పుడు రామాయణం ఎలా ఉందో ఉత్తరాఖండ కూడా దాంట్లో ఇంకొన్ని అడిషనల్ విషయాలు యాడ్ అయినాయి తప్ప దాంట్లో ఎక్కడ కాంట్రడిక్షన్స్ చేయలేదుగా.
హ్మ్. ఓకే.
మరి ఇంకా ఇబ్బంది ఎందుకు?
అయితే ఇదే రామాయణంలో ఆఫ్టర్ కిల్లింగ్ రావణ, రావణాసురుడిని ఎప్పుడైతే రాముడు చంపడం జరిగిందో, చంపిన తర్వాత అది బ్రాహ్మణ హత్య మహాపాతకం అన్నట్టు సంథింగ్ ఏదో ఒక యాగం కూడా చేయడం జరిగింది. దానికి శివుడే స్వయంగా వెలవడం జరిగింది అనేసి కూడా ఒక.